Siddipet జిల్లా దుబ్బాక మండలం ఆకారం గ్రామంలో గ్రామస్తులతో కలిసి సర్పంచ్ అభ్యర్థి కాస హంస నాగభూషణం భారీ ర్యాలీ నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 5 సంవత్సరాలు సర్పంచ్గా తన భర్త గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేశారన్నారు. ఈసారి ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపిస్తే గ్రామాన్ని తన భర్త కంటే బాగా అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు. ఈ సందర్భంగా ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
దుబ్బాక మండల ఆకార గ్రామంలో మేము భారీ ఎత్తున ర్యాలీ తీయడం జరిగింది. అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ నేను ఉన్నా అన్నా, మేము నీ వెంట మేము ఉన్నాము. ఈ గ్రామ ప్రజలు, అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంత భారీ ఎత్తున నన్ను మీరు ఇంత మెజార్టీ ఇచ్చి మళ్ళీ ఇలా ఉన్న ప్రేమతోటి మీరందరూ మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేసి నన్ను భారీ ఎత్తున గెలిపిస్తారని నేను మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ అభిమానము రేపు ఎల్లుండి వరకు ఏమాత్రము లొంగకుండా ఏ డబ్బులకు కానీ ఏదానికి కానీ ప్రలోభ పెట్టినా ఎవరికి భయపడకుండా ఖచ్చితంగా ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను భారీ ఎత్తున గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ఆకార గ్రామ ప్రజలందరికీ, అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
చిన్న పెద్దలకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ నా యొక్క నమస్కారము. చిన్న పెద్దలకు అందరికి హృదయపూర్వకంగా నమస్కారం. ఇంతకు ముందు ఆయనతో నా భర్త సర్పంచ్గా చేసి ఎంత అభివృద్ధి చేసిండో అంతకన్నా ఎక్కువ ఇప్పుడు చేస్తా. మీరు అందరికీ 10,000 నమస్కారము. చిన్నకు పెద్దకు, అక్కలకు, చెల్లెలకు, ఆపదకి సంపదకి అన్నిటికీ నిలబడి చేసే బాధ్యత మాది. దయచేసి ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించి హృదయపూర్వకంగా నమస్కారం అందరికీ.